ఒక బ్యాచ్ ఉంటుంది. బో చేస్తున్నా మీరు కానీ చేస్తున్నారే, అమ్మ పెట్టదంట, వీళ్ళు చేయరు, చేసేవాళ్ళు చేయరు. ఇప్పుడు బో చేస్తున్నారే, చేసేవాళ్ళ మీద ఒకటే కుళ్ళు. సౌలు కూడా బో కుళ్ళు. ఎవరికి ఎవరికి మీరు చెప్పండి, ఎవరి మీద కుళ్ళు పడ్డాడు? దావీదు మీద. ఎవరి మీద? ఎవరి మీద కుళ్ళు పడ్డాడు? కుళ్ళుకున్నాడు, కుళ్ళుకున్నాడు, మచ్చరపడ్డాడు. ఒకళ్ళు బాగా ప్రార్థన చేస్తుంటే, ఒకళ్ళు భక్తిలో ఎదుగుతుంటే ఓర్చుకోలేరు కొంతమంది. మా అన్న ఒక అన్న ఉన్నాడు, పది మంది ఉండేవాళ్ళం అందరం. చక్కగా మైకులు కట్టేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, అబ్బా అబ్బా అన్నీ చేసేవాళ్ళు. పాస్టర్ గారి మీదే కుళ్ళు పిల్లగాడికి. పాస్టర్ గారు అంటేనే కుళ్ళు, పాస్టర్ అంటేనే కుళ్ళు ఓ కుర్రోడికి. ఇక పొద్దాకలు కుళ్ళు మాటలే. మాకు కూడా అదే చెప్పాడు, పాస్టర్లకు చేసి పెట్టకూడదు, పాస్టర్లకు తేకూడదు. నేను అల్లం తేటానికి పోతే పొద్దున్నే సండే స్కూల్ జరుగుతుంది, మా పాస్టర్ గారు వచ్చి, ఈ పాస్టర్ గారు కాదు, మా అమ్మగారు, మా తల్లి గారు, మా పాస్టర్ గారు, నన్ను పెంచిన పాస్టర్, అరుణ అరుణ కొద్ది అరుణ అంటది నన్ను ముద్దుగా, అల్లం తెచ్చిపెట్టురా అంది. సరే నేను చెప్పి, పిల్లలు పాట పాడంటారు, నేను వెళ్తుంటే ఈ కుళ్ళు అన్నట్టు ఎదురయ్యాడు నాకు. ఏడకన్నాడు పాస్టర్ గారు అల్లం తేమంటే, పిచ్చి మొఖం లాగా ఉన్న పాస్టర్లు వాళ్ళు తిని ఊరక మెక్కి ఇట్ట అవుతున్నారు, వాళ్ళకి తేకూడదు నువ్వు, వాళ్ళు తెచ్చుకుంటారులే అని అడ్డం పడ్డాడు నాకు. కాదులేన్నా, దైవజనరాలన్నా చెప్పిన మాట చెయ్యాలన్నా అని నా కోసం కన్నీరు గార్చిన దైవజనరాలు, కడుపు నొప్పితో విల్ల విల్ల వాళ్ళు అల్లాడిపోతున్న రోజుల్లో నా కోసం ప్రభు పాదాలకి రోదం చేసిన దైవజనరాలు ఆమె. వాళ్ళంటే దైవజనులంటే కష్టపడి కన్నీరు గార్చి రోదం చేసేవాళ్ళు. వాళ్ళ ప్రార్థన లేకపోతే నేనేమైపోయేవాడినో, వాళ్ళ ప్రార్థన లేకపోతే, వాళ్ళ వాక్యాలు లేకపోతే నేనేమైపోయేవాడినో. ఈరోజు ఒక సండే స్కూల్ టీచర్గా, అప్పుడు సండే స్కూల్ టీచర్ని, అప్పుడు వాక్యం కూడా చెప్తా ఉండే, సండే స్కూల్ టీచర్గా ఓ సువార్తికునిగా నేను ఉన్నానంటే ప్రజల ముందు ఆ దైవజనులు లేకపోతే నా బ్రతుకేమైపోయి ఉండేదో. ఎక్కడ అనామకుడిగా దిక్కులేనివాడిగా బ్రతికేవాడు. అన్నా అన్న ఏమనుకోకలే, నేను తెస్తాను, నేను అన్నం తప్పించుకుని సైకిల్ అడ్డం పెట్టాడు నాకు, అడ్డం పెట్టాడు. అడ్డం పెట్టిన తప్పించుకుని వెళ్ళి అల్లం తెచ్చి మా పాస్టర్ గారికి ఇచ్చాను. అంత కుళ్ళు మా పాస్టర్ గారు పాస్టర్ గారు అంటే ఆ కుర్రోడికి. అదే కుళ్ళున్న కుర్రోడు, ఒక కుర్రోడు పెళ్ళికి మా పాస్టర్ గారు ఎందుకు వెళ్ళాల? చూసారా, పాస్టర్ గారు మన కుర్రోడు పెళ్ళికి రాలేదు, అసలు మన ఎవరు పెళ్ళిళ్ళకి రాడు, రేపాడు. నీ పెళ్ళికి రాడు, నా పెళ్ళికి రాడు, ఎవరు పెళ్ళిళ్ళకి రాడు అని రేపి మనం ఎవరు చర్చికి పోవద్దు అన్నాడు. ఏమన్నాడు? చర్చికి పోవద్దు అన్నాడు అండి. అనేసరికి అందరూ ఆగిపోయారు. దేవుని కృపను బట్టి చర్చికి పోవద్దని చెప్పిన ఆ మీటింగ్లో నేను లేను. స్తోత్రం చెబుతా, హల్లెలూయా. నన్ను ఎందుకు దేవుడు తప్పించాడు. ఆ మీటింగ్లో నేను ఏడా ఉండాను. నేను చర్చికి వస్తే వెనక్కి చూస్తే ఎవరు రారు. విచిత్రంగా కుళ్ళు అన్న వచ్చి నా పక్కన కూర్చున్నాడు. ఏ అన్న? కుళ్ళే కుళ్ళు అన్న ఉన్నాడే, ఆ కుళ్ళే కుళ్ళు అన్న నా పక్కన కూర్చున్నాడు.
నేను వెనక్కి చూస్తున్నా, అన్న రోజు వస్తారు, అన్నలందరూ వచ్చి డ్రమ్ము కొడతారు, పాటలు పాడతారు, మంట మండిద్ది. ఆ మంట మండేవాళ్ళు లేరు. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు, అక్కోళ్ళు, ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళు పాటలు పాడుతున్నారు. అర్థం కాలే నాకు, అర్థం కాలే నాకు. సరే ప్రార్థన అయిపోయింది. ఈ కుళ్ళు అన్నలే చేపలు చేపలు మడతేద్దాంలే అంటున్నాడు ఈ అన్న. ఏ అన్న? ఈ కుళ్ళు అన్న చేపలు మడతాను పా చేపలు. అరుణ్ మైకిల్ మైకిల్ చుట్టు మైకిల్ మడతాడు. ఆడ ప్రార్థన పా మైకిల్ కడదాం అంటున్నాడు. ఎవరు? మిగతా అన్నలు కనపడరు, నాకు అర్థం కావట్లా. పాప పొరోట తిద్దాం అంటున్నాడు నన్ను. మళ్ళా నాకు తీసుకెళ్ళి పొరోట ఇప్పించాడు ఈ కుళ్ళు అన్న. నాకు తెలియదు ఈ కుళ్ళు అన్న సంగతి. దేవుని కృపను బట్టి నాకేం ఇంజక్షన్ చేయలే. తర్వాత పాప పది అన్నల్లో ఒక అన్న కనపడ్డాడు నాకు. వాడు మమ్మల్ని అందరినీ ప్రార్థనకు రావద్దని ఎగ్గొట్టించాడు. వాడు వచ్చి ప్రార్థనలో కూర్చున్నాడు. అరుణ్, వాడు మాటలు వినవాకు, వాడు కుళ్ళుబోతాడు, వాడికి పాస్టర్ గారంటేనే కుళ్ళు అంటున్నాడు ఒక అన్న. ప్రస్తుతానికి ఆ అన్న ఇప్పుడు అదే చర్చిలో మంచిగా పరిచర్య చేస్తున్నాడు. ఏ అన్న? కుళ్ళు అన్న కాదు, నాతో అన్నాడే, వాడు మమ్మల్ని జడగొట్టాడు, పది మందిని ప్రార్థనకు రాకుండా జడగొట్టాడు అన్నాడే ఆ అన్న. ఇప్పుడు ఆ చర్చిలో మంచిగా పరిచర్య చేస్తున్నాడు, సంఘంలో పెద్దగా ఉన్నాడులే. పిల్లరా, ఆ కుళ్ళు అన్నండి, ఆ కుళ్ళన్న అల్ల అల్లానికి అడ్డం పడిన అన్న, పాస్టర్ గారి మాటను దాన్ని పాస్టర్ గారి మీద తిరుగుబాటు చేయించిన ఆ కుళ్ళు అన్న. ఒకరోజు నేను సెంట్రల్ ప్లాజా అని ఉంది నా సెంటర్లో, ఆడ నేను నా రిలయన్స్, అప్పుడు రిలయన్స్ ఫోన్ ఉండేది, దానికి బిల్లు కడతానికి పోయాను. పోతే ఆ బండి ఆడ పెట్టేసరికి హలో అరుణ్ బాగుండవు అనుకుంటూ వచ్చాడు. ఇంత పట్టు బోన పొట్ట వేసుకుని, నా పొట్టను మించిన పొట్ట ఉంది, నోరు ఎర్రగా ఉంది, ఈ సొక్క అంతా గుండీలు ఊడిపోయి ఉన్నాయి, చుట్టూ అంతా చెదిరిపోయింది, చేతిలో కర్ర ఉంది. ఆ బండి అటు పెట్టండి, ఈ బండి అటు పెట్టండి అని ఆ పని చేస్తున్నాడు. ఏ పని? ఆడ ఆడ సైకిల్ స్టాండ్ స్టాండ్లో పెడుతున్నాడు. ఆ అన్నం చూడగానే అల్లం గుర్తొచ్చింది నాకు. అల్లానికి అడ్డుపడిన ఈ అన్నేమో సైకిల్ స్టాండ్లో తినటానికి ఉందో లేదో, తాగుబోతు కదా అయిపోయాడు. పానుపరాగ నోటి నిండా ఈ చొక్కా చెబుతుంది, ఆ చినిగిపోయిన చొక్కా, గుండీలు ఊడిపోయిన చొక్కా చెబుతుంది నిష్ఠ దరిద్రుడయ్యాడని. నాకెళ్ళే చూసుకున్నా తెల్ల ప్యాంట్ తెల్ల చొక్కా. దైవజనరాలు చెప్పిన మాట ప్రకారం అల్లం తెచ్చి మా పాస్టమ్ గారికి ఇచ్చిన నా బ్రతుకు ఈరోజు దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు కుళ్ళుబోతు బ్రతుకు ఏమైంది? ఏమైపోయింది? కొంచెం చెప్పండి, ఏమైంది? కొంచెం చెప్పండి పిల్లరా. మంచిగా దేవునిలో దేవుడిచ్చిన కృపను బట్టి సంతోషించి ఆనందించాల్సిన సౌలు కుళ్ళుబోతనంతో, ఎవరి మీద కుళ్ళు? దావీదు మీద కుళ్ళు. దేవుని చేత ఏర్పరచబడిన వాని మీద కుళ్ళు, దేవుడు కోరుకున్న వాని మీద కుళ్ళు, దేవుడు అభిషేకించుకున్న వాని మీద కుళ్ళు, అసూయ, మత్సరం.
మంచిగా దేవునిలో దేవుడిచ్చిన కృపను బట్టి సంతోషించి ఆనందించాల్సిన సౌలు కుళ్ళుబోతనంతో, ఎవరి మీద కుళ్ళు? దావీదు మీద కుళ్ళు. దేవుని చేత ఏర్పరచబడిన వాని మీద కుళ్ళు, దేవుడు కోరుకున్న వాని మీద కుళ్ళు, దేవుడు అభిషేకించుకున్న వాని మీద కుళ్ళు, అసూయ, మత్సరం. ఆ మత్సరం ఎందుకో తెలుసా? రెండు రెండు ఒక మాట చదువుదాం. పదహారవ అధ్యాయం పద్నాలుగు వచ్చింది చదవండి. నోరు తీయాలి, బై బైబిల్ తీయాలి. యెహోవా యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరపింపగా, చాలు చాలు, ఏంటంట? యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని, ఇప్పుడు అంటే అర్థం ఏంటి? దెయ్యం పట్టిందండి. మన భాషలోకి వద్దాం. ఏం పట్టింది చెప్పండి? ఏం పట్టింది? ఎందుకు పట్టింది? మాట వినకపోవటం. ఈ మాట చెప్పండి, ఏం చెప్పండి? మాట వినకపోవటం. దెయ్యం పట్టింది కనుక దెయ్యానికి ఉన్న కుళ్ళంత వచ్చింది. ఏమొచ్చింది చెప్పండి? అదే సౌలు సమూయేలుతో పాటు ఉండుంటే, సమూయేలు చెప్పే మాటలు వినేవాడైతే దురాత్మ సౌల్లోకి వచ్చేది కాదు. పదిహేడవ అధ్యాయంలో, పదిహేడేనా పద్దెనిమిదవ అధ్యాయం, పంతొమ్మిదో పద్దెనిమిదో అధ్యాయంలో తొమ్మిదవ వచనం, కాబట్టి నాట నుండి సౌలు దావీదు విషపు చూపు చూపాడు. ఎందుకు వచ్చింది విషపు చూపు? దురాత్మ. ఈ మాట చెప్పండి. నేను అంటాను, ఎవరికైనా ఎవరి మీద ఇలాంటి చూపు అంటూ బయలుదేరిందంటే, ఈ మాటలు జాగ్రత్తగానండి, వాళ్ళల్లో దురాత్మ పట్టిందని అర్థం. ఇంకొకళ్ళని ఓర్చుకోలేకపోతున్నావంటే, ఇంకొకళ్ళని సహించుకోలేకపోతున్నావంటే, ఇంకొకళ్ళ మీద మత్సరాన్ని కలిగి ఉన్నావంటే, ఇంకొకళ్ళ మీద నీవు ఇంకా ఏదో ఏదో కుళ్ళు కలిగి కుళ్ళు కుళ్ళు కలిగి ఉన్నావంటే నీలో ఒక దుష్టాత్మ, దురాత్మ, భ్రష్టాత్మ అడుగుపెట్టిందని అర్థం.